హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం vedajalle paddathilo vari saguకు సంబంధించి పూర్తి విషయాలను తెలుసుకుందాం. ఇక్కడ నాకు తెలిసిన ఒక rythu vedajalle paddathilo ఒక ఎకరం పొలంలో వరి సాగును చేయడం జరిగింది. దీనికి సంబంధించి మొదటి నుంచి నేను వీడియో చేయాలనుకున్నాను, కానీ సమయానికి అందుబాటులో లేకపోవడం వల్ల వీడియో మొదటి నుంచి చేయలేకపోయాను. కానీ మన ఈ VN agriculture ఛానల్లో vedajalle paddathilo vari saguకు సంబంధించి డే వన్ నుంచి పంట కోత వరకు ఎలా ఉంటుంది, ఈ వెదజల్లే పద్ధతి రైతులకు అనుకూలంగా ఉంటుందా లేదా అనే పూర్తి సమాచారాన్ని ప్రతి పది రోజులకు ఒకసారి వీడియో రూపంలో మీకు అందజేయడం జరుగుతుంది. ఇప్పుడిప్పుడే రైతులందరూ చాలా వరకు ఈ సాధారణ పద్ధతిలో వరి పండించే దానికన్నా ఈ వెదజల్లే వరికి సంబంధించి కొంతవరకు ఆసక్తి కనబరుస్తున్నారు. ముఖ్యంగా రైతులు ఈ వెదజల్లే వరిపైన ఆసక్తి కనబరచడానికి ముఖ్య కారణం వరి సాగులో పెరుగుతున్న ఖర్చులు మరియు కూలీల కొరత. సో ఈ పద్ధతి యొక్క ముఖ్య ప్రయోజనం ఏంటంటే పంట అనేది ఏడు నుంచి పది రోజుల ముందుగానే కోతకు రావడం జరుగుతుంది. అలాగే సాగు ఖర్చు కూడా ఒక ఎకరానికి మూడు వేల నుంచి నాలుగు వేల వరకు తగ్గుతుంది. ఎందుకంటే సాధారణ పద్ధతిలో ఒక ఎకరానికి నాటు వేయడానికి కూలీల ఖర్చు మూడు నుంచి నాలుగు వేల వరకు అవుతుంది. సో ఈ వెదజల్లే పద్ధతిలో ఈ ఖర్చును మనం పూర్తిగా తగ్గించవచ్చు. అలాగే ఈ మెయిన్గా నాట్లు వేసే సీజన్లో కూలీల కొరత చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఆ కూలీల కొరత కూడా పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఇక ఈ పద్ధతిలో మనం సాగు చేయాలంటే ఎంత వి ఎంత సీడ్ ముఖ్యం, సీడ్ అవసరం అవుతుంది, ఏ విధంగా విత్తనాన్ని మండె కట్టే విధానం మరియు ఈ సాధారణ పద్ధతికి వెదజల్లే పద్ధతికి సంబంధించి ప్రధాన పొలం తయారీలో ఎలాంటి మెలకువలను పాటించాలి మరియు ఎరువుల యాజమాన్యం కానీ కలుపు సమస్యను ఎలా అరికట్టాలి, అలాగే నీటి యాజమాన్యం ఎలా ఉండాలి అనే పూర్తి విషయాల గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వెదజల్లే పద్ధతిలో ఒక ఎకరానికి పది నుంచి పదిహేను కిలోల విత్తనం అవసరమవుతుంది. ఈ వెదజల్లే పద్ధతిలో వరి విత్తనం యొక్క ఎంపిక చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ పద్ధతిలో చల్లుకునే విత్తనం యొక్క లక్షణాలు ఎలా ఉండాలంటే ఈ కాండం దృఢంగా ఉండి బలమైన వేరు వ్యవస్థ ఉన్న వరి రకాన్ని ఎంపిక చేసుకోవాలి. ఇక ఈ వెదజల్లే పద్ధతిలో మండి కట్టే విధానం కూడా సాధారణ నారుమడిలాగే ఉంటుంది. విత్తనాన్ని ఇరవై నాలుగు గంటల పాటు నానబెట్టి మండె కట్టుకొని మొలకెత్తిన తర్వాత విత్తనాన్ని చల్లుకోవాలి. ఇక ప్రధాన పొలం తయారీకి సంబంధించి సాధారణ పద్ధతిలో వరి నాటేటప్పుడు ఎలా అయితే మనం పొలాన్ని సిద్ధం చేసుకుంటామో దానికన్నా ఎక్కువగా ఈ vedajalle paddathilo నా ప్రధాన పొలాన్ని చదును చేసుకోవాలి. ప్రధాన పొలంలో ఎటువంటి ఎత్తు పల్లాలు లేకుండా పొలం మొత్తం సమాంతరంగా ఉండేటట్లు చూసుకోవాలి. ఎత్తులొంపులో ఉండి నీరు నిలిస్తే వరి విత్తనం కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. మరియు నీరు ఎక్కువగా ఉంటే తీసివేయాలి. పొలం అనేది బురదలాగా ఉండేటట్లు చూసుకోవాలి. అలాగే ఈ ప్రధాన పొలం రేగడి కానీ బం బంక నేల అయితే చదును చేసిన మరుసటి రోజు కూడా విత్తనాన్ని చల్లుకోవచ్చు. లేదా ప్రధాన పొలంలో ఇసుక శాతం ఎక్కువగా ఉంటే పొలాన్ని చదును చేసుకున్న అదే రోజు విత్తనాన్ని చల్లుకోవాలి. లేకపోతే ప్రధాన పొలం బిగుసుకుపోయే అవకాశం ఉంటుంది. vedajalle paddathilo ఎరువులకు సంబంధించి సాధారణ పద్ధతిలో మనం ఏ విధంగా అయితే ఎకరానికి ఎరువులను చల్లుకుంటామో అదేవిధంగా ఉపయోగించాలి. కానీ ఈ vedajalle paddathilo నత్రజని ఎరువులను మొదటి దశలో ఉపయోగించవద్దు. మనం సిఫార్సు చేసిన మోతాదుకి సంబంధించి సగం వరకు మాత్రమే తొలి దశలో ఎరువులను ఉపయోగించాలి. కేవలం భాస్వరం మరియు పొటాష్ కలిగిన ఎరువులను మాత్రమే వేయాలి. ఇక కలుపు నివారణకు సంబంధించి విత్తనాన్ని వెదజల్లిన మూడు నుంచి ఐదు రోజుల లోపల ఒక ఎకరాకు ప్రిటిల్లాకోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ ఇసుకలో చ కలుపుకొని చల్లుకోవాలి. లేదా pyrazosulfuron hundred grams two hundred litres వాటర్లో కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. లేదా వెదజల్లిన ఇరవై రోజుల తర్వాత hundred M L bispyribac sodium two hundred M L వాటర్లో కలుపుకొని స్ప్రే చేసుకోవడం ద్వారా ఈ కలుపును అరికట్టవచ్చు. ఇక ఈ vedajalle paddathilo నీటి యాజమాన్యానికి సంబంధించి మొదట్లో నీరు ఎక్కువగా ఉండకుండా బురదలాగా ఉండేటట్లు చూసుకోవాలి. పిలకలు వచ్చే దశ వరకు రెండు నుంచి మూడు సెంటీమీటర్ల వరకు మాత్రమే నీటిని ఉంచాలి. ఇలా చేయడం ద్వారా ఎక్కువ పిలకలు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక పొట్ట దశ నుంచి పంట కోత వరకు సాధారణ పద్ధతిలో మనం ఏ విధంగా అయితే నీటి తడులను అందిస్తామో అదేవిధంగా అందించవచ్చు. ఈ పైన చెప్పిన విధంగా విత్తన ఎంపిక, ప్రధాన పొలం తయారీ, ఎరువుల యాజమాన్యం, కలుపు మరియు నీటి యాజమాన్యం. సో ఈ vedajalle పద్ధతికి సంబంధించి పూర్తి సమాచారాన్ని నాకు తెలిసినంత వరకు మీకు అందించడం జరుగుతుంది. ఈ పద్ధతికి సంబంధించి మీలో ఎవరైనా మీకు ఎటువంటి అనుభవం ఉన్నా కామెంట్ సెక్షన్లో మీకు మీ సలహాలను అందించగలరని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.